శివయ్య. కార్తీక నెల లాస్ట్ సోమవారము మేము తిరుపతి నుంచి వచ్చాము. కాళహస్తిలో జనం ఫుల్గా ఉన్నారు. దర్శనానికి త్రీ అవర్స్ టైం పడుతుంది. ఆ దర్శనం అయితే బాగా అయ్యింది. ఈరోజు లాస్ట్ సోమవారం కాబట్టి కొంచెం జనాలు ఫుల్గా ఉన్నారు. మేము దీపాలు అవి వదిలేసి ఇంకా ఇంటికి వెళ్తున్నాము తిరుపతి.
మీ ఓకే.
ఆ, యాభై రూపాయలు టికెట్ అండి. యాభై ఫ్రీ యాభై రూపాయల దర్శనానికి త్రీ అవర్స్ పడుతుంది.
ఆ?
ఇంకా ఫ్రీ దర్శనం అంటే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. మాసం విశిష్టత అంటే కార్తీక మాసం అంటే శివయ్యకి, కార్తీక నెల అంటే శివయ్యకి ఇష్టం కాబట్టి ఆ ఇంకా ఎక్కడ మారుమూలల నుంచి జనాలు బాగా ఫుల్గా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు.
చెప్పు.
ఆ, దర్శనం అయితే మంచిగా బాగానే అయ్యింది. ఆ, మేము లాస్ట్ లాస్ట్ వీక్ అయితే గుడిమల్లం వెళ్ళాము. ఫస్ట్ వీక్ అయితే ఆ, కపిల్ తీర్థం వెళ్ళాము. ఈ వీక్ ఇక్కడికి వచ్చాము. రష్ అయితే ఫుల్గా ఉంది. దర్శనం అయితే బాగుంది. అంటే శివుడికి బాగా ఇష్టం కాబట్టి ఫుల్ రష్ ఉంది.
శ్రీ
మేము చాలా టైంకి వచ్చామండి.
వస్తూనే ఉంటాము. పది పదహైదు సార్లు.
తిరుపతే కాబట్టి దగ్గరే కాబట్టి వచ్చాము.
వారానికి ఒకసారి వచ్చి పోతా ఉంటాం.
ఒక నెలకి ఒక వన్ వన్ టైం అన్నా వచ్చి వెళ్తా ఉంటాము.
ఓకే.